darshakendrudu k raghavendra rao సినిమాలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. కమర్షియల్ హీరోలతో ఆయన తీసే ఒక గ్లామర్, యాక్షన్, రొమాంటిక్ చిత్రాలకు ప్రేక్షకులు ఒకప్పుడు బ్రహ్మరథం పట్టారు. ntr మొదలు Krishna, శోభన్ బాబు, Chiranjeevi, కృష్ణంరాజు తదితర హీరోలను ఆయన ఒక రొమాంటిక్గా, ఒక ఆకర్షణీయంగా అభిమానులు ఆ హీరోలను ఎలా అయితే చూసి ముచ్చట పడతారో, చూడాలని అనుకుంటారో ఆ పద్ధతిలో ఆయన సినిమాలు చూపించేవారు. కాబట్టి ఆయనకు సక్సెస్ శాతం చాలా ఎక్కువ. 100కు పైగా చిత్రాలను ఆయన దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఆ తర్వాత మారిన ట్రెండ్కు అనుగుణంగా తను మారలేక ఇప్పుడు ప్రస్తుతం సైలెంట్గా ఉన్నారు. కేవలం నిర్మాతగా కొనసాగుతున్నారు. ఇటీవల గాయని సునీత కుమారుడు హీరోగా sarkarnoukari అనే సినిమాలో నటిస్తున్నాడు. ఆ సినిమాకు రాఘవేంద్రరావు గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. మరి ఒక గాయని కుమారుణ్ణి ప్రోత్సహించడం అంటే నూతన నటుడిని ఎంకరేజ్ చేయడం అభినందనీయం, ప్రశంసనీయం. ఈ సినిమా వేడుకలో రాఘవేంద్రరావు గారు కొన్ని అబద్ధపు మాటలు చెప్పారు. అదేమిటంటే, తను Mahesh Babu, venkatesh, Allu Arjun వంటి హీరోలను పరిచయం చేసినట్టుగా ఆయన పేర్కొంటూ అదే స్థాయిలో ఈ సునీత కొడుకు కూడా ఎదగాలని ఆయన అభిలషించారు. కొత్త హీరో ఎదగడం, అభిలషించడం అనేది అభినందనీయమే. కానీ venkatesh, Mahesh Babu, Allu Arjun లాంటి హీరోలను రాఘవేంద్రరావు గారు కొత్తగా పరిచయం చేశారు అని చెప్పడమే చాలా విచిత్రం. రామానాయుడు గారి అబ్బాయి కావచ్చు, super star Krishna గారి అబ్బాయి Mahesh Babu ను కావచ్చు, అల్లు అరవింద్ అబ్బాయి Allu Arjun కావచ్చు, వీళ్లను ప్రత్యేకంగా రాఘవేంద్రరావు పరిచయం చేశాడు, చేయాల్సింది లేదా చేశానని చెప్పుకోవడం అవివేకం. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ సినిమా నేపథ్యం ఉన్న యువకులు అప్పట్లో. వాళ్ళను ప్రత్యేకంగా రాఘవేంద్రరావు ఇంట్రడ్యూస్ చేయడం అనేది అలా చెప్పుకోవడం సరికాదు. ఎందుకంటే రాఘవేంద్రరావు కాకుంటే ఇంకో ఎల్లయ్య, మల్లయ్య, పుల్లయ్య ఎవరైనా ముందుకు వచ్చి వాళ్ళను తెర మీద ఇంట్రడ్యూస్ చేయడానికి ఆసక్తి చూపిస్తారు. కానీ రాఘవేంద్రరావు పరిచయం చేయడం అంటే ఆయనకు అర్థం కాలేదు. Dasari Narayana Rao గారు తన కెరీర్లో 150 సినిమాలకు పైచిలుకు దర్శకత్వం వహిస్తే చాలామంది, అంటే ఒక 40 మంది ఆర్టిస్టులను ఆయన వెండి తెరకు పరిచయం చేశారు. ఆయన k raghavendra rao గారు సమకాలికులు, అందుకే దాసరి గారి పేరు చెప్పడం జరిగింది. అదే రాఘవేంద్రరావు గారి విషయానికి వస్తే తొలి సినిమా బాబు నుంచి ఇప్పటి వరకు ఆయన దర్శకత్వం వహించిన సినిమాలన్నింటిలో చూసుకుంటే ఏ సినిమాలో కూడా ఆయన ఒక కొత్త ఆర్టిస్టును ఇంట్రడ్యూస్ చేయలేదు. ఆల్రెడీ ఇంట్రడ్యూస్ అయ్యి సక్సెస్లో ఉన్న వాళ్ళనే ఆయన తన సినిమాలోకి తీసుకునేవారు అనేది సుస్పష్టం. 1998లో వచ్చిన పరదేశి అనే సినిమాకు మాత్రం ఒక కొత్త హీరోను పరిచయం చేసే ప్రయత్నం ఆయన కొంతమేర చేశాడు. దాన్ని చాలా హడావుడి చేసి ఆ రోజుల్లో ఉన్న జెమినీ టీవీ ద్వారా ఒక పెద్ద కార్యక్రమం నిర్వహించి హడావుడి చేసి ఆఖరికి ఆ కొత్త హీరోను, ఇద్దరు హీరోయిన్లను తీసుకుని ఆ సినిమా తీస్తే అది కాస్త బాక్స్ ఆఫీస్ దగ్గర చతికిలబడింది. k raghavendra rao గారి కెరీర్ మొత్తంలో కేవలం ఇంట్రడ్యూస్ చేసిన హీరో ఎవరంటే ఆ పరదేశీలో నటించిన అబ్బాయి, అంతే తప్ప ఆయన ఏనాడు కూడా కొత్త వాళ్ళను ఎంకరేజ్ చేయడానికి, కొత్త వాళ్ళని కెరీర్ ఇవ్వడానికి ఆయన ముందుకు రాలేదనేది ఇండస్ట్రీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ విషయాలు ఆయన మరుగున పరిచి Mahesh Babu ను, venkatesh ను, Allu Arjun నేనే పరిచయం చేశాను అని చెప్పుకోవడం సరికాదు. ఇప్పటికీ అంటే రాఘవేంద్రరావు స్కూల్ వేరు, ఆయన కమర్షియల్ పందాలా వెళ్తారు, రిస్క్ అనేది ఆయన ఎప్పుడూ చేయరు. అందువల్ల సక్సెస్ఫుల్లో ఉన్న ఆర్టిస్టులతోనే ఆయన సినిమాలు తీసేందుకు ఆసక్తి చూపించేవారు. అంతేగాని తను ఇలా కొత్త వాళ్ళను ఇంట్రడ్యూస్ చేసినట్టుగా చెప్పుకోవడం సరికాదని ఆయన సన్నిహితులే అంటున్న మాట. ఇప్పటికైనా రాఘవేంద్రరావు గారు వాస్తవం తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది.